పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామములో అందరికీ, దేవుని దాసులకి అందరికీ వందనాలు తెలియజేస్తూ, యేసుక్రీస్తు వారికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, గత 4 రోజుల క్రిందట మన రాష్ట్రంలో ఎలక్షన్స్ జరిగాయి. చాలా ఆసక్తికరంగా, ఉత్సాహంగా 69% ఎలక్షన్స్లో పాల్గొన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నేను కూడా నా ఓటు వినియోగించుకున్నాను. నేను ఎందుకు ఈ మాటలు తెలియజేస్తున్నానంటే, ఎలక్షన్స్ అనగానే పిల్లరా, దేవుని దాసులు, సేవకులు, పాస్టర్స్, రెవరెండ్లు, డాక్టర్లు, రాజకీయ నాయకులు పిలిచే పిలుపుకి వెళ్ళిపోవడం కొంతమంది దేవుని దాసులు అయితే బాధాకరం, దుఃఖకరం. మా సంఘంలో 400 మంది ఉన్నారు, నా దగ్గర ఒక 10 మంది సేవకులు ఉన్నారు అని చెప్పి చాలామంది డబ్బులు తీసుకున్నారు పిల్లరా. ఎంత బాధాకరం, దుఃఖకరం, సిగ్గుచేటు. రెండోది, చాలామంది ఓటుకు 1000 రూపాయలు, 500 రూపాయలు తీసుకున్నారు. స్పెషల్గా మహిళలైతే మరీ దారుణం. ఒక్కొక్కరు ఉదయము ఒక పార్టీ, సాయంకాలం ఒక పార్టీ, టిఫిను, భోజనము, రాత్రి ఫుడ్డు. అదే సువార్తకి వెళ్దాము సంఘమా అంటే ఒక్కరు రారు. ఒక్కరు రారంటే 100కి 90% రారు. ప్రభురాత్రి భోజనంలో పాల్గొంటూ ప్రభుని గురించి ప్రచురం చేయాల్సింది పోయి వైఎస్ఆర్ పార్టీ అని, టీడీపీ అని, జనసేన అని, బీఎస్పీ అని, ఇంకా టీఆర్ఎస్ అని మొదలైన పార్టీల పేర్లు చెప్పి జెండాలు మోసి ఆదివారమున బల్లలో పాల్గొనడానికి నీకు ఎంత ధైర్యం? ఓ దేవుని దాసుడా లేక విశ్వాసులారా, ఒక పార్టీకి ప్రచారం చేసి మీరు బల్లలో చేయివేస్తున్నారంటే మీ మనసాక్షి మిమ్మల్ని గద్దించడం లేదా? పరీక్షించుకుందాం. దయచేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఓటు హక్కుని మనకందరికీ భారతదేశ పౌరులకు ఇస్తే దాన్ని అమ్ముకోవడం ప్రారంభించినారు. హెబ్రీ పత్రికలో హక్కును అమ్ముకున్న ఏశావు లాంటి భ్రష్టుడు అని ఉంటుంది పిల్లరా. అమ్ముకునే వాళ్ళందరూ భ్రష్టులు, భ్రష్టులే.
చదువుకున్నారు, సంఘాలు ఉన్నాయి, కానుకలు దశమ భాగాలు వస్తున్నాయి, సరిపోవడం లేదా? రాజకీయ నాయకులు అంటే వాళ్ళ ప్రలోభాలకి, వాళ్ళ అవసరతలు, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి, వాళ్ళను తమ పిల్లల్ని తమను వారిని ప్రొటెక్ట్ చేసుకోవడానికి మనల్ని వినియోగించుకుంటారు. పిల్లారా, ఎంత బాధాకరం. సువార్తకు రండమ్మ అంటే రారు, కానీ జెండాలు పట్టుకొని తిరుగుతారు. సిగ్గుపోయింది నాకైతే. ఛీ, ఎట్లా మీరు దేవుని రాజ్యానికి వెళ్తారు? మీకు అంత ధైర్యం ఉందా? కాబట్టి దయచేసి ఇక్కడ నుంచైనా సరే ఓ మంచి ప్రవర్తన కలిగి ఉందాం. ఈ మాటలు మీకు దుఃఖం కలిగి ఉండొచ్చు, అయినా నేను చేతులు జోడించి దేవుని దాసునుగా బ్రతిమలాడుతూ ఉన్నాను. మంచిది పిల్లారా.